Praise the lord. ప్రభు యొక్క నామమునకు మహిమ కలుగునిగాక. విషయాలు చూసినప్పుడు నాకు చాలా బాధ కలుగుతుంది. క్రైస్తవ్యంలో కాదు నేను చెప్పేది, సమాజంలోనే చెప్తూ ఉన్నాను. దైవ సేవకులు పగడాల ప్రవీణ్ గారు చనిపోయినప్పుడు ఒక సహోదరి ఒక పాట పాడుతూ ఇలా మాట్లాడుతుంది, పగడాలు పగిలిందా అంటూ చాలా వెటకారంగా ఆవిడ మాట్లాడింది. ఇక కనీస జ్ఞానంతో ఆలోచిస్తే భర్తను కోల్పోయిన భార్య ఎంత ఏడుస్తూ ఉంటుంది, తన తండ్రి కోల్పోయాను అని చెప్పి ఆ పిల్లలు ఎంత ఏడుస్తున్నారు, నాకన్నా ముందు నా కుమారుడు వెళ్ళిపోయాడు అని ఆ తల్లి, మిగిలిన కుటుంబ సభ్యులు ఎంత వేదన చెందుతారో కదా. ఒక మనిషి మన మధ్యలో నుంచి వెళ్ళిపోయారు. ఆ బాధని ఆ కుటుంబం భరించుకోలేనంత దుఃఖంలో కూడా ఉంటుంది. అలాంటి సమయంలో ఇలా వెటకారంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? కనీస ఆడదానిగా మరొక స్త్రీకున్న ఆ వేదన ఆమెకెందుకు జ్ఞాపకం రావట్లా? ఈ రోజున లోకమంతా ఎలా చూస్తుందంటే, క్రైస్తవ్యం అనగానే ద్వేషంతో ఎందుకు అలా చూడాలి? క్రైస్తవులు అన్నంత మాత్రాన వాళ్ళ మనుషులు కాదా? వాళ్ళు కూడా రక్తమాంసాలు కలిగిన వాళ్ళు కాదా? నా గ్రంథం చెప్తుంది ఆయన్ని బోధించమని, సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించమని. నా గ్రంథం చెప్తుంది నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించమని. నా పరిశుద్ధ గ్రంథంలో అన్య దేవతల గురించి రాయబడి ఉంది. నా గ్రంథం ఏది చెప్పిందో అది మేము ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మాకుంది. మేము ఆరాధించాల్సిన బాధ్యత కూడా మాకుంది. మా యొక్క గ్రంథంలో ఉన్నదే మేం చేస్తున్నప్పుడు మీరెందుకు కోప్పడుతున్నారు? మీరెందుకు మమ్మల్ని హేళనగా చూస్తున్నారు? ఎందుకు మమ్మల్ని చేయకూడని తప్పేదో చూస్తున్నామన్నట్లుగా గ్రంథాన్ని బట్టి మనుషుల్ని ఎందుకంత లోకువగా చూస్తున్నారు? ఆయన మీకు ఏమైనా హాని చేశారా? మేము ఎవరి దగ్గరికన్నా వెళ్ళి పీకి మీద కత్తి పెట్టి యేసు ప్రభువుని నమ్ముకో లేకపోతే చంపేస్తాం అని అంటున్నామా? మా గ్రంథం ఏమి చెప్పలేదే, హింసకు పాల్పడమని చెప్పలేదు. ఎంతవరకు కూడా అదే విధానంలోనే కదా క్రైస్తవులు అందరూ నడుస్తూ ఉన్నారు. నా గ్రంథం చెప్పింది మేము బోధిస్తుంటే మీకు కోపం ఎందుకు వస్తుంది? ఖురాన్లో కూడా రాయబడింది కదా, యేసు ప్రభు ప్రవక్త అని రాయబడింది. ముస్లిం సహోదరులకి అందరికీ కూడా ప్రభు మీద ఒక నమ్మకం, ఆయన ఒక ప్రవక్త, వారి గ్రంథంలో ఉంది కాబట్టి. నా దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు, నా నమ్మకం నా గ్రంథం అందు ఉంది కాబట్టి. మీ గ్రంథంలో యేసు ప్రభు యొక్క సువార్త ఆపండి అని ఉందా? మీ గ్రంథంలో యేసు ప్రభుని గురించి ప్రకటన చెయ్యనివ్వద్దు అని ఉందా? మీ గ్రంథంలో యేసు ప్రభు దేవుడే కాదు అని రాయబడుందా? మరి లేనప్పుడు ఎందుకు మా మీద మీరు ఇలా ప్రవర్తిస్తున్నారు? మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఒక సాటి మనిషిగా ఎందుకు ఎదుటివారిని చూడలేకపోతున్నారు?
ఎందుకని కోపాన్ని, విద్వేషాన్ని ప్రకటించుకోవాల్సి వస్తుంది? నా గ్రంథం చెప్తుంది విగ్రహారాధనకు అర్పితమైన తినొద్దు అని, అది మీకు తెలుసు. దాన్ని ఎరగా చూపించి మనుషుల మధ్యలో ఉన్న ప్రేమని ఎందుకు కోల్పోయేలా చేస్తున్నారు? ఓకే, మేము ప్రసాదం తినం, అలాంటప్పుడు మీరు పెట్టకుండా ఉండండి, మన ఇద్దరి మధ్యలో ఏ స్నేహం పాడైపోదే. అది పెట్టి స్నేహాన్ని పాడు చేసుకుని, స్నేహాన్ని శత్రుత్వంగా మార్చి, ఇద్దరి మధ్యలో ఉన్న ప్రేమను నాశనం చేసి ఒక అడ్డుగోడ కల్పించి దేనికోసం? మనిషికి మనిషి విలువిచ్చుకోవాలి. ఆ గ్రంథంలో అన్య దేవతలను గురించి రాయబడి ఉంది, బయల్జెబూలు గురించి రాయబడి ఉంది, దేవునికి ఇష్టం కాని విషయాల గురించి రాయబడి ఉంది. మేము వాటి గురించి ప్రస్తావిస్తూ ఉన్నప్పుడు దేవుణ్ణి, గ్రంథాన్ని అడ్డు పెట్టుకుని ఒకరినొకరు చూపించుకోవాల్సిన ప్రేమని కానీ, కలిగిన స్నేహాన్ని కానీ దయచేసి పాడు చేసుకునేలా ప్రవర్తించుకోవద్దు. గ్రంథం, దేవుడు వ్యక్తిగతం, స్నేహం, ఆప్యాయత, ప్రేమ అది అందరిలో ఉండవలసింది. సమాజం ఒక కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోయినప్పుడు వాళ్ళు మనకు తెలియకపోయినా అయ్యో అని అనగలుగుతుంది. కానీ ఈ రోజున అలా అంటలేదు, బాగా జరిగిందా అంటుంది. ఏం చేశాడమ్మా? నీ ఇంటి మీదకి వచ్చాను గొడవ పెట్టుకున్నారా? నీ కుటుంబానికి అన్యాయం చేశారా? నీ వాళ్ళకు అన్యాయం చేశారా? ఆయన నమ్ముకున్న దేవుణ్ణి ఆయన సువార్త చేసుకున్నారు. తన దేవుని యొక్క నామ కీర్తిని ఆయన ఘనపరుచుకున్నారు. అది తప్పు అన్నట్టుగా నువ్వు కుటుంబానంతటికీ కలిగిన నష్టాన్ని చూడకుండా అలా వెటకారంగా చేయడం ఆ తల్లి మాత్రమే కాదు, నా ప్రతి ఒక్క సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, దేవుడు వ్యక్తిగతం, ప్రేమ సమాజమంతా కూడా ఒకటిగా ఉండాల్సిందే. దయచేసి దేవుణ్ణి, గ్రంథాన్ని ముందు పెట్టి మనుషుల మధ్యలో విషబీజాలు నాటొద్దు. ఒకరికి అంగీకారం కానిది మనం వాళ్ళ దగ్గర పదే పదే చూపించి మనం విభేదాలు తెచ్చుకోవద్దు. నా గ్రంథం చెప్పింది ఒక్కటే, సువార్తను సర్వలోకానికి ప్రకటించమని. నా గ్రంథం చెప్పినట్లు చేస్తున్నా. నీకు నచ్చిందా లోపలికి ఆహ్వానించుకో, నీకు నచ్చలేదా నాకు ఇష్టం ఉండదండి ప్లీజ్ అని ఒక్క మాట చెప్పు. నిన్నెవ్వరు బలవంతం పెట్టారు? నా ప్రభు అయిన యేసుక్రీస్తే బలవంతం పెట్టాడు. ఆయన తలుపు నొద్దు నుండి తట్టుచున్న దేవుడు. నీవు పిలిచిన యెడల ఆయన వస్తాడే తప్ప బలవంతం చేసే దేవుడు, బలత్కారం చేసే దేవుడు కానే కాదు. ఈ బలవంతం, బలత్కారం మనుషుల మధ్యలో చూపించి ప్రేమని వికటం చెయ్యొద్దు, బాధని హేళన చెయ్యొద్దు. ప్రభు యొక్క చిత్తాన్ని, ప్రభు యొక్క ఉద్దేశాన్ని మన జీవితంలో ఏ పరిస్థితులకైనా సరే మారిపోకుండా నిలబడి రోషము కలిగిన క్రైస్తవులుగా ముందుకు సాగుదాం. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. Praise the Lord.